దీపం పరబ్రహ్మ స్వరూపం, మంగళకారకం, ఆరోగ్యదాయకం. దీపం తేజస్సుకు ప్రతీక. ప్రతి ఇంట్లో కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చేయటం మన భారతీయ సాంప్రదాయం. పండుగల రోజులలో, శుభకార్యాలు జరుగుతున్న సమయంలో దేవాలయాలకు వెళ్ళి దీపం పెట్టడం మన హిందువులకు ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారం. ప్రతిరోజు రెండుసార్లు, అంటే సూర్యోదయానికి ముందు, సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో దీపారాధన చేయడం వలన లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువై ఉంటుందని చెప్తారు. దీపారాధన వలన దుష్టశక్తులు ఆ ఇంటి దరిదాపులకు కూడా రావట. నిత్యం ఎవరైతే ఇంట్లో దీపాన్ని వెలిగిస్తారో వాళ్ళకున్నటువంటి గ్రహదోషాలు, జాతక దోషాలు దీపారాధన వలన చాలా వరకు తొలగిపోతాయి. దీపారాధన వలన ఎన్నో అద్భుత ప్రయోజనాలు ఉన్నాయని ఆధ్యాత్మికవేత్తలు, హిందూ ధర్మతత్వవేత్తలు చెబుతున్నారు. దీపాలకు కూడా దీపాల లోకం ఉంటుందని మన పూర్వీకులు అంటూ ఉంటారు. దీపాలు కొండెక్కగానే దీపాల లోకానికి చేరుకొని ఇంటి ఇల్లాలు గురించి, ఆమె ఔదార్యం, భక్తి, వినయము, సంస్కారం గురించి ఆ లోకంలో చర్చించుకుంటాయని, మరలా దీపారాధన సమయానికి ఇంటి ఇల్లాలి ఆహ్వానం కోసం ఎదురు చూస్తూ ఉంటాయని మన పూర్వీకులు చెప్పేవాళ్ళు. ఏ ఇంటి దీపాలు సమయానికి ఇంట్లోకి ఆహ్వానించబడతాయో ఆ ఇంటి దీపాలు ఆ లోకంలో అంతగా గౌరవించబడతాయి. దీపారాధన జరగకుండా ఎప్పుడో కానీ ఆహ్వానించిన దీపాలు ఆ లోకంలో తోటి దీపాల ముందు అలాంటి ఇంటికి దీపాలైనందుకు అవమానంగా బాధపడతాయి. దీపాలను నూనెతో వెలిగించి నూనె అయిపోగానే దీపాలు కొండెక్కాయి అనుకుంటారు. కానీ దీపానికి ఒత్తి కొనలో గూడు కడుతుంది కదా, ఆ గూడును నలపకూడదు. ఎందుకంటే నూనె అయిపోయినా కూడా దీపజ్యోతి అందులోనే ఉంటుంది. ఆ ఇంటి యజమాని క్షేమంగా రావాలని, ఆ ఇంటి పిల్లలు జాగ్రత్తగా ఇంటిని చేరాలని దీపం జ్యోతి భగవంతుణ్ణి ప్రార్థిస్తుందంట. ఇంటి యజమాని వచ్చేంత వరకు ఆ ఇంటి ఇల్లాలికి తోడుగా ఉండి ఆ ఇంటి క్షేమం కోసం ప్రార్థిస్తూ అందులోనే ఉంటుంది. అందుకే దీపం కొండెక్కగానే ఒత్తికి నల్లగా కట్టిన గూడును నలపకూడదు. గుడిలో పెట్టే దీపాలు మనకు పుణ్యలోకాలకు దారి చూపిస్తాయని అంటారు. మన పూర్వీకులకు కూడా పుణ్యలోకాలకు వెలుగు చూపిస్తుందని హిందువుల నమ్మకం. మనం దేవుడికి పూజ చేయాలి అంటే మొదటగా చేసే పని దీపారాధన. ఆ తర్వాతనే మిగతా పూజా కార్యక్రమాలను మొదలు పెడతాం.
పూజ ఎప్పుడూ కూడా అఖండంగా దీపం ఉండేలా చేయాలి. అలా కాకుండా దీపారాధన పోయి మనం పూజ చేసినట్లయితే ఆ పూజ ఫలితం అనేది ఉండదు. భగవంతునికి ఏది సమర్పించినా అగ్నిముఖంగానే సమర్పించాలి. వైదిక కర్మలో యజ్ఞం, హోమగుండాలు ఎలాంటివో లౌకిక కర్మలో దీపారాధన అటువంటిది. కాబట్టి అగ్నిముఖంగానే సమర్పించాలి. కాబట్టి భగవంతునికి పూజ కూడా దీపారాధన చేసే చేయాలి. దీపంలోని ఒక్కో భాగం ఒక్కో దేవతా స్వరూపం. దీపం అడుగు భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణువు, ప్రమిదలో శివుడు, వెలుగులో సరస్వతీదేవి, నిప్పు కణికల్లో లక్ష్మీదేవి నివసిస్తారని మన శాస్త్రాలే చెప్తున్నాయి. అందుకే పూజలో భాగంగా దీపానికి నమస్కరిస్తాం. దీపపు ప్రమిదను ఎప్పుడూ కూడా కటిక నేల మీద పెట్టకూడదు. అలా చేస్తే అష్టైశ్వర్యాలు కలిగించే దీపారాధనను మనం అగౌరవపరిచినట్లు అవుతుంది. ఇత్తడి ప్లేట్ అయినా, రాగి ప్లేట్ అయినా, వెండి ప్లేట్ అయినా, మట్టితో చేసిన ప్లేట్ అయినా లేదా తమలపాకైనా ఉంచి దానిపైన ప్రమిదను పెట్టాలి. ప్రమిదలో ముందు దీపారాధన కోసం మనం ఏ నూనెనైతే వాడతామో ఆ నూనెను పోసి తర్వాత ఒత్తులను వేసి ఆ తర్వాత దీపాన్ని వెలిగించాలి. కొందరికి తెలియక ముందుగా ఒత్తిని వేసి నూనె పోసి దీపాన్ని వెలిగిస్తారు. అలా అస్సలు చేయకూడదు, అది అపచారం. దీపారాధనకు ఉపయోగించేటువంటి వెండి ప్రమిదలు, పంచలోహ ప్రమిదలు చాలా మంచివి. మట్టి ప్రమిదలలో కూడా దీపారాధన చేయవచ్చు. కానీ ఇనుప ప్రమిదలను, స్టీల్ ప్రమిదలను దీపారాధనలో అస్సలు వాడకూడదు. దీపాన్ని ఎప్పుడూ కూడా ఒక ఒత్తితో వెలిగించకూడదు. అలా ఒక ఒత్తితో దీపం వెలిగించడం అశుభ సూచకం. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపాన్ని వెలిగించాలి. 5 ఒత్తులను వేసి దీపం వెలిగించడం చాలా మంచిది. ప్రమిదలో 5 ఒత్తులు వేసి ఇంటి ఇల్లాలు తానే స్వయంగా వెలిగించాలి. మొదటి వత్తి భర్త పిల్లల సంక్షేమం కోసం, రెండవ వత్తి అత్తమామల సంక్షేమానికి, మూడవ వత్తి అన్నదమ్ములు అక్క చెల్లెల సంక్షేమం కోసం, నాలుగవ వత్తి గౌరవం కోసం, ఐదవ వత్తి వంశాభివృద్ధి కోసమని మన పెద్దలు చెప్తారు. దీపారాధన ఎవరు చేసినా 2 ఒత్తులు తప్పనిసరిగా కలిపి వెలిగించాలి. దీపారాధనకి వాడే నూనెలో ఆవు నెయ్యి ఉత్తమమైనది. నువ్వుల నూనె, ఆముదం నూనె, వేప నూనె, కొబ్బరి నూనెను కూడా దీపారాధన కోసం వాడవచ్చు. కానీ దీపారాధనకు సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేరుశనగ నూనెలను అస్సలు వాడకూడదు. ఆవు నెయ్యితో, నువ్వుల నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. ఆవు నెయ్యిలో సూర్యుడి శక్తి నిల్వ ఉంటుంది. అందువలన ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖ సంతోషాలు కలిగి ఉంటాయి.
దీపాన్ని కొందరు నేరుగా అగ్గిపుల్లతో వెలిగిస్తారు. అలా అస్సలు చేయకూడదు. ఏకహారతితో అయినా లేదా అగరబత్తులను వెలిగించి ఆ అగరబత్తులతో దీపాన్ని వెలిగించాలి. శివుడికి ఎడమవైపున, విష్ణుమూర్తికి కుడివైపున దీపాన్ని వెలిగించాలని మన పురాణాలలో చెప్పడం జరిగింది. ఇక అమ్మవారి పూజలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. దీపంలో దేవతలు, వేదాలు ఉన్నాయని మన పండితుల మాట. అంత పవిత్రమైన దీపాన్ని పద్ధతిగా నియమనిష్టలతో దీపాన్ని వెలిగించాలి. కొందరు ప్రమిదలను చక్కగా తోమి కడిగాక నీరు ఆరకముందే నూనె పోసి దీపం వెలిగిస్తూ ఉంటారు. అలా వెలిగించిన దీపం నీటి తడి ఉండడం వలన చిటపట అంటూ ఉంటుంది. ఒక్కోసారి తడి వలన దీపం వెంటనే కొండెక్కుతుంది. అలా కొండెక్కడం అస్సలు మంచిది కాదు. కనుక ప్రమిదలను కడిగిన తర్వాత పొడి వస్త్రం తీసుకొని ఆ వస్త్రంతో చక్కగా తుడిచి, తడి లేకుండా తూడ్చి ఆ తర్వాత దీపారాధన చేయాలి. మనం చక్కగా ప్రమిదలో నూనె పోసి ఒత్తి వేసి దీపాన్ని వెలిగించాం. ఆ తర్వాత దీపారాధన చేసిన కొద్దిసేపటికే, అంటే 5 నిమిషాలకు 10 నిమిషాలకు గాలికో లేక ఒత్తి సరిగా లేకనో ఏదో కారణంగా దీపం మధ్యలో కొండెక్కింది. అప్పుడు భయపడి ఏదో చెడు జరుగుతుందని భయపడాల్సిన అవసరం లేదు. అప్పుడు ఓం నమ శివాయను లేదా హరే రామ హరే రామ అని రామనామాన్ని జపిస్తూ అయినా మరలా ఒత్తిని వెలిగించవచ్చు, తప్పులేదు పొరపాటున అలా జరిగితే. కానీ ఉదయం చక్కగా పూజ చేసుకుని దీపారాధన చేసుకున్నాక సాయంత్రం పూజ చేసేటప్పుడు మళ్ళీ అదే ఒత్తిని పెట్టి నూనె వేసి మాత్రం అలా వెలిగించవద్దు. మరుసటి రోజుకి ఒత్తి ఉంది అని నూనె వేసి దీపాన్ని వెలిగించవద్దు, అది తప్పు. ఒత్తి అనేది ఒక ప్రాణం. దీపపు కుందులను చక్కగా తోమి తడి లేకుండా తూడ్చి నూనె పోసి ఒత్తి వేసి దీపం వెలిగించాం అంటే ఎనర్జీ అనేది స్టార్ట్ అయిందని అర్థం. అప్పుడే నూనె పోసి ఒత్తి వేసి వెలిగించాం కనుక అది వెలుగుతూ ఉంది. నూనె అయిపోయాక దీపం కొండెక్కింది. అక్కడితో దాని ఎనర్జీ అంటే శక్తి అయిపోయింది. ఒత్తి నూనెను చక్కగా స్వీకరించి ఒత్తి దీపాన్ని ప్రకాశవంతంగా వెలిగించింది. నూనె అంతా అయిపోయాక దానిలోని ప్రాణశక్తి అయిపోయింది. ఒత్తి పూర్తిగా కాలలే కదా అని మరలా వెలిగిస్తే ఆ ఒత్తిలో జీవం ఉండదు. చక్కగా నూనెను స్వీకరించి వెలిగాక దీపం కొండెక్కిన తర్వాత ఆ ఒత్తి మాత్రమే మనకు కనిపిస్తుంది. కానీ అందులో జీవం అనేది ఉండదు. అలా జీవం లేని ఒత్తిని వెలిగించడం వలన ఎలాంటి ప్రయోజనం కానీ ఫలితం కానీ ఉండదు.
ముందుగా చక్కటి శుభ్రమైన కుందులలో నూనె పోసి ఒత్తి వేసి వెలిగిస్తే అది దీపారాధన అవుతుంది. దీపం కొండెక్కిన తర్వాత కూడా ఒత్తి ఉంది అని నూనె పోసి అదే ఒత్తిని వెలిగిస్తే దానిని ఒత్తిని కాల్చడం అనే అంటారు. అలా మరలా అదే ఒత్తిని వెలిగించడం వలన ఫలితం రాకపోగా పాపం వస్తుంది. కాబట్టి ఒత్తి నూనెను స్వీకరించి దీపం చక్కగా వెలిగి కొండెక్కిన తర్వాత ఒత్తిని తీసేసి కుందులను శుభ్రం చేసి నూనె పోసి కొత్త ఒత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించిన దీపంలో కొత్త ఎనర్జీ ఉంటుంది. ఇదే ఒరిజినల్ ఎనర్జీ. ఒకసారి వెలిగించిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత అదే ఒత్తిని మరలా మరలా దీపం వెలిగించకూడదు. అది తప్పు. ఒకవేళ తెలియక ఎవరైనా చేస్తే ఇక మీదట అలా చేయకండి. చక్కగా మరలా కొత్త ఒత్తిని వేసి దీపం వెలిగించండి.